Hi everyone, welcome back to my channel. చూడండి, ఇదైతే నిన్నటి వ్లాగ్ అనమాట, ఇంకా tuesday vlog. చూడండి, ఇంకా చెప్పాను కదా నేను నిన్నటి వీడియోలో, ఇంకా మేమైతే ఊరు వెళ్ళిపోతున్నాం ఒక చిన్న పని మీద. అంటే అది ఏమంటే ఏం లేదండి, మ్యారేజ్ ఉంది మా అక్క కూతురిది. ఇంకా మ్యారేజ్కి అందరం కలిసి రావాలి కదా, ఇంకా నేను ఒక్కదాన్ని ఇక్కడే ఉన్నాను, మా ఆయన కూడా రావాలనేసి మేమైతే ఊరైతే వెళ్ళాలని ఇంకా పొద్దున్నే లేచి ఇంకా అందరం రెడీ అయ్యామన్నమాట. ఇంకా నేను పొద్దున్నే లేచి కొద్దిగా పైకి అయితే వచ్చేసి వీడియో అయితే తీసుకొని ఇంకా కిందికి వెళ్ళి రెడీ అయ్యాం. పిల్లలు కూడా లేపి రెడీ చేయించాను అనమాట. పాపం ఇంకా నిద్ర సరిపోలేదు వాళ్ళకి, ఇంకా అయినా కూడా ఊరు వెళ్ళాలి కదా, త్వరగా రెడీ కావాలని త్వరగా లేపేసి రెడీ చేయించాను. ఇంకా రెడీ అయ్యి టిఫిన్ అయితే చేద్దామనేసి కూర్చుంటున్నాము. టిఫిన్లోకి వచ్చేసి లెమన్ రైస్ అలాగే ఉగ్గాని కూడా చేసుకున్నాం. ఇంకా నేను లెమన్ రైస్ కలిపాను, మా అమ్మ వచ్చి మళ్ళీ ఉగ్గాని చేసింది. కొంచెమే ఉంది, సరిపోదేమో పాపం తింటారో తినరో అనేసి ఇంకా మళ్ళీ ఉగ్గాని కూడా చేసింటే తింటున్నామండి. ఇంకా ఇంకా త్వరగా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాం, ఊరు వెళ్ళాలి కదా అనేసి. చూడండి, ఇంకా మా పిల్లలు అయితే కొద్ది చిత్రాన్నం తిన్నారు, ఇంకా కొద్దిగా ఉగ్గాని అది కొంచెం అది కొంచెం తిన్నారు. ఇంకా తినేసి వెళ్ళిపోవాలనేసి కొద్దిగా తిన్నారు. కానీ మాకు బస్సు జర్నీ అంటే అస్సలు పడదు, కానీ తప్పదు, మా ఆయనకు డ్యూటీ ఉందని రాలేదన్నమాట. ఇంకా కక్కుతారేమనేసి కొద్దిగానే తిన్నారు పాపం పిల్లలు. తినే హడావిడిలో బజ్జీలు తినడమే మర్చిపోయినాం అసలు, ఇంకా లేట్ అవుతుంది అనేసి ఆ బజ్జీలే గుర్తు రాలేదు, ఇంకా తినడం మర్చిపోయా అనేసి ఇంకా బస్సులోనే తింటారులే అనేసి బ్యాగులు అయితే పెట్టుకున్నాను అవైతే. ఇంకా మా అమ్మ కురుకురేలు కూడా తీసుకొచ్చింది, తింటారేమో పిల్లలు బస్సులో అనేసి చీర ఒకటైతే తీసుకున్నారు. ఇంకా ఇంకా వాటిని కూడా బ్యాగులు అయితే పెట్టుకున్నాం అనమాట, బస్సులో తింటారు కదా అనేసి. ఇంకా బ్యాగులు అయితే పెట్టుకొని వాటర్ బాటిల్ అన్నీ పెట్టుకొని ఇంకా బయటికి అయితే వచ్చేసామండి. ఇక్కడ మాకైతే మేమైతే బస్ స్టాండ్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా మాకు ఇక్కడ బస్సులు పోయే రోడ్డు ఉంది అన్నమాట. ఇక్కడ ఇక్కడ నుంచే కాబట్టి మా ఇంటి దగ్గర నుంచే బస్సులు వెళ్ళిపోతాయి కాబట్టి మేము ఇక్కడే ఎక్కొచ్చు, బస్ స్టాండ్కి వెళ్ళాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. చూడండి, చూపిస్తాను బస్సులు పోయే రోడ్డు మా ఇంటికి ఎంత డిస్టెన్స్ ఉంది అనేది చూడండి. ఇంక ఇది మా ఇల్లు కదా, చక్కగా అన్నమాట రోడ్డు. చూడండి, ఇంకా స్ట్రైట్గా ఇంకా అక్కడ లాస్ట్లో బస్సులు పోయే రోడ్డు అనమాట. ఇంకా అవతల సైడ్ ఇవతల సైడ్ కొన్ని ఇల్లులు ఉంటాయి. మాకు అదొక్కటి బెనిఫిట్, బస్ స్టాండ్లోకి వెళ్ళేది లేకుండా ఇక్కడ ఎక్కుతామన్నమాట బస్సు. ఇంకా మా పిల్లలు అయితే వెళ్ళారు కదా. చూడండి, ఇంకా ఎండ అప్పటికే ఎండ ఫుల్ వచ్చేసింది. ఇంకా ఆడ నిలబడడానికి ఎండ వస్తుంది అనేసి కొద్దిగా ఇక్కడ బిల్డింగ్ నీడ ఉంటే ఇక్కడైతే వచ్చి నిలబడ్డాం. కానీ మా వాడు ఇంటలేడు, ఎండలోనే ఆట ఆడుతున్నారు చూడండి. ఇంకా బస్సు అయితే ఎక్కాము. ఇంక ఇక్కడ మాడిపళ్ళ గంపలు ఉన్నాయి, వాళ్ళు అమ్ముకునే వాళ్ళు బస్సు ఎక్కారు, అమ్ముకొని మళ్ళీ వాళ్ళు రిటర్న్ అవుతున్నారు. మేమైతే ఇప్పుడు వెళ్తున్నాం బస్సులో. ఇంకా పాపం సీట్ అయితే దొరకలేదు, మా వాడు ఒక చోట, పాప ఒక చోట, నేను ఒక చోట అయితే కూర్చున్నాము. ఇంకా బస్సు ఎక్కగానే కురుకురే తింటామంటే తీసి అయితే ఇచ్చాను వాళ్ళకి, తింటున్నారు చూడండి. ఇంక ఇక్కడ కారం చుట్టలు, అవి స్వీట్ బిస్కెట్లు, ఉప్పు బిస్కెట్లు అవన్నీ ఉన్నాయన్నమాట. కొనుక్కుందాం అనుకున్నాం కానీ ఇంకా మాకు సీటు దొరికి వెనక్కి అయితే వచ్చేసాము. ఇంకా ఆమె అమ్మతామ ఆడబెట్టి ఎక్కడో కూర్చుంది, ఇంకా అందుకే కొనుక్కోలేదు, ఎక్కడో ఉందనేసి. పాపం చెప్పాను కదా బస్సు జర్నీ అస్సలు పడదు అనేసి మాకి. మా పాప వామిటింగ్ అయితే చేసుకొని పాపం ఇంకా పడుకుండిపోయింది, నిద్రపోయింది.
ఇంకా నిద్ర వెళ్ళేసేసరికి నంద్యాల అయితే వచ్చేసింది. ఇంకా నంద్యాలకైతే ఎంటర్ అయితే అయ్యాము చూడండి. స్టార్టింగ్ అనమాట నంద్యాలలో. ఇంక ఇక్కడ ఫ్రూట్స్ అమ్ముతున్నారు ఇవైతే చూడండి. ఇక్కడ రాసింది చూడు, welcome to Nandyal అని. ఇంకా నంద్యాలకైతే వచ్చేసాము. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా బస్సు అయితే బస్ స్టాండ్కి కూడా వచ్చేసింది చూడండి. బస్సు దిగి మళ్ళీ పాపం మా పాప తిన్నది మొత్తం కక్కేసింది. మళ్ళీ బస్సు దిగగానే మొత్తం కక్కింది. ఎందుకో మాకు అసలు అలవాటే కావట్లేదు బస్సు జర్నీ, అందుకే ఎక్కువ ఇష్టపడమన్నమాట. పాపం కక్కేసింది. మా వాడైతే వచ్చినట్టుంది అన్నాడు కానీ కక్కలేదు వాడు, నాకేం పని అయితే పెట్టలేదు. ఇంకా ఇంటికి వెళ్ళాలి కదా అనేసి ఆట ఆట అయితే పట్టుకొని ఆటోలో వెళ్ళామన్నమాట. ఇంకా మా ఆయన డ్యూటీ ఉంది అనేసి ఇంకా రాడు కదా అనేసి మా ఆయనకు ఫోన్ కూడా చేయలేదు. ఇంకా ముఖ్య విషయం ఏమిటంటే మా ఆయనకు చెప్పలేదు, సర్ప్రైజ్ ఇద్దామనేసి చెప్పకుండా వెళ్ళాము, అందుకే ఫోన్ చేయలేదు. మేము ఆటోలో ఇంటికి అయితే వెళ్ళాం. చూడండి మా పిల్లలు పాపం వామిటింగ్ చేసుకొని మా అమ్మాయి అలసిపోయింది పాపం, ఎలా పడిపోయింది చూడండి, ఎట్లా వండుకుందో ఆటోలో పాపం. ఇంక ఈ బస్సు జర్నీ అంటే మాకు ఇదే తిప్పలు. ఇంకా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా నంద్యాల మా ఇంటికి అయితే వచ్చేసాం. ఇంకా మా వాడికి అయితే ఇంకా సంతోషం అయితే పట్టలేకున్నాడు. మా వాడు మొన్న మా ఆయన ఫోన్ చేసినప్పుడు బ్యాట్ తెచ్చానరా నీకోసం అని చెప్పాడు. ఇంకా ఆ బ్యాట్ చూడాలని ఆతృత అస్సలు పట్టలేకున్నాడు. వీడి సంతోషం చెప్పలేదు. బ్యాట్ బ్యాట్ తెచ్చినాడంటే నాకు నాన్న అని అనుకుంటూ దాని మీదనే ఉన్నాడు అనమాట. అసలు ఇంట్లోకి రాగానే ఆ బ్యాట్ దగ్గరికే పోయాడు వాడు. ఇంకా మా ఆయన కూడా అక్కడే పెట్టాడు వాళ్ళు ఎదురుగానే స్టార్టింగ్లోనే చూడండి. ఇంకా తాళం తీయగానే అక్కడే పెట్టాడు. మా పాప ఫస్ట్ అయితే చూసింది, కాళ్ళను కడుక్కోపోండి అమ్మ తీసుకుందరంటే మళ్ళీ కాళ్ళు కడుక్కోవడానికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని వచ్చి మావాడైతే ఇంకా తీస్తున్నాడు చూడండి. అబ్బా వాని ముఖం వెలిగిపోతుంది ఇంకా అసలుకి చూడండి, సంతోషం ఎంత సంతోషం అయిందో వాడికి. ఇంకా బ్యాట్ను కూడా చూపిస్తున్నాడు, ఇదిగో బ్యాటు అనేసి. ఇంకా మా వాడి సంతోషానికి హద్దులు లేవు చూడండి. ఇంకా బ్యాట్తోనే వాడుకున్నాడు తెచ్చుకొని. ఇంకా నేనైతే కసంతా ఊడ్చేసుకొని ఇంకా మా పిల్లలు అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నారు. నేను కసలన్నీ దొబ్బేసుకొని అన్నం పప్పు పెట్టి ఇంకా బండలు అయితే తుడుచుకున్నాను. ఇవైతే ఈలోపు అనేసి బండలు కాసంతా కొట్టేసి అన్నం పప్పు పెట్టి ఇంకా బండలు అయితే తుడుచుకుంటూ వచ్చాను అనమాట. ఇంకా అంట్లు కూడా ఏం లేవులేండి, పాపం మా ఆయనే కడిగి పెట్టుకున్నాడు, వంట వండుకొని కడిగేసి పెట్టుకున్నాడు. ఇంకా లంచ్ అయితే చేసేసుకొని ఇంకా అన్నం పప్పు వేసుకొని తింటున్నామండి. ఏం లేదు ఇంకా స్పెషల్ ఏం చేసుకోలేదు. ఈ క్యారెట్ అయితే మా ఆయన చేసుకున్నది. ఇంకా హడావిడికి వచ్చాం కదా, పనులు చేసుకోవడానికి టైం సరిపోలేక ఓన్లీ అన్నం పప్పు మాత్రమే చేసుకొని అయితే తింటున్నాము. ఇంకా తిన్న తర్వాత కొద్దిసేపు అడ్డం పడుకుందామని పడుకుంటే వీళ్ళు ఎక్కడ పడుకనిస్తారండి, అడుస్తున్నారు, ఆటలు ఆడతారు. అబ్బా వద్దులే, వాడు చూడు మంచం కింద పోయి ఆట ఆడుతున్నాడు. ఇంక ఈ బ్యాట్ని మాత్రం వదలట్లేదు. ఇంకా సంబరం అబ్బా వద్దులే, పట్టకలేకపోతున్నాం మా వాడిని. ఆ పిల్ల తీసుకుంటుందేమో ఆ పిల్లని కొట్టడానికి పోతున్నాడు చూడండి. ఇంక నేనైతే పడుకొని నిద్రపోయినా ఏమన్నా వేసుకోరనేసి ఇంకా లేచి చూడగానే మళ్ళీ సాయంత్రం కూడా బ్యాట్ని పట్టుకునే కూర్చున్నాడు వీడైతే చూడండి. ఇంకా ఏం అదే పని పట్టుకున్నామంటే మళ్ళీ జారబండ ఈ మెట్ల దాని మీద జారంపడి పోయేది, మళ్ళీ ఆట ఆడుకుంటున్నారు. ఇంకా కొద్దిసేపు కొద్దిసేపు అయిన తర్వాత పిల్లలు అయితే వచ్చారు, పక్కింటి పిల్లలు. ఇంకా వాళ్ళతో కలిసి అయితే ఆడుకున్నారనమాట సాయంత్రం బాగా.
ఇంకా నేను నిద్ర వెళ్ళేసరికి వీళ్ళు ఇట్లా ఆటలు అయితే ఆడుతున్నారు. ఇంకా ఆడుకొని ఆడుకొని ఇంకా ఏమన్నా ఆడుకొని అనేసి నేనైతే పైకి వచ్చేసి కసలన్నీ దొబ్బేసి ఇంకా అంట్లు కడుక్కుందాం, అన్నం పప్పు ఉన్నాయో లేదో చూసుకుందాం అనేసి అయితే ఇంట్లోకి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా కడిగి మళ్ళీ డిన్నర్లోకి ఏమైనా తక్కువ అయితే చేసుకోవాలి కదా అనేసి ఇంకా అన్నం అయితే ఉంది, పప్పు కూడా ఉంది. ఇంకా చారు అయితే మళ్ళీ సాయంకాలం అయితే తిన్నారంట, నాకైతే తెలియదు. ఇంకా ఆకలి అయితే తినేశారు. ఇంకా పప్పు ఉంది కదా అనేసి ఇంకా నేను అంట్లన్నీ తీసేసి కడుక్కోవాలనేసి అయితే పాలు అయితే పెట్టాను. ఇంకా బాటిల్లో కూడా నీళ్ళు అయిపోయాయి. ఇంకా నీళ్ళు నింపేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెడదామని వెళ్తుంటే మా వాడైతే హెల్ప్ చేయడానికి వచ్చాడు, నేను పెడతామ్మా అనేసి. ఇంకా నీళ్ళు నింపి బాటిల్ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. ఇదొక పని అండి, కుండ తెచ్చుకుంటే హ్యాపీగా తాగేయచ్చు. ఇది నీళ్ళు నింపాలి, ఫ్రిడ్జ్లో పెట్టాలి, మళ్ళీ తాగితే అయిపోతూనే ఉంటాయి. కుండలు అయితే పోసి ఏ పని ఉండదు, కానీ మా ఆయనకు టైం లేక తేవట్లేదు. ఇంకా అట్లన్నీ కడిగేసుకొని అన్నం కూడా పెట్టేశాను. ఇంకా ఇంకా కొద్దిసేపు రిలాక్స్ అవుదామనేసి ఇంకా వంట అంతా పూర్తి అయ్యాక ఇంకా మా ఆయనతో పాపం వారం రోజులు అయింది కదా పిల్లలు కూడా చూడక, ఇంకా కొద్దిగా ఆట ఆడుకుందాం అందరం కలిసి అనేసి అయితే క్యారమ్ బోర్డు గేమ్ అయితే ఆడుతున్నాం చూడండి నలుగురము. ఇంకా ఇందులో నేను అమ్మాయి ఒక పార్టీ, మా అబ్బాయి మా ఆయన ఒక పార్టీ అనమాట. వాళ్ళిద్దరు మేమిద్దరం అయితే ఆడుతున్నాం గేమ్. చూడండి ఇంకా చాలా రోజులు అయింది కదా గడిపి, ఇంకా పిల్లలతో మాతో అనేసి మా ఆయన ఇంకా ఆడుకుందాంలేండి అనేసి అందరం అయితే ఆడుకుంటున్నాం. ఇంకా ఈ గేమ్లో అయితే లాస్ట్ వరకు మేము గెలవేమనుకున్నాము, కానీ లాస్ట్లో బాకీ వచ్చింది, మేమే విన్నర్ అయ్యామన్నమాట. లాస్ట్ వరకు బిల్లలన్నీ వాళ్ళే వేసుకున్నారు, మా బిల్లలే చాలా ఎక్కువ ఉన్నాయి బ్లాక్, కానీ లాస్ట్లో మేము అన్నీ వేసుకొని రెడ్ కూడా మాకు వచ్చింది, మేమే విన్ అయ్యాము. ఇంకా కొద్దిసేపు ఆడుకొని ఇంకా అన్నం అయితే తింటున్నామండి నైట్. ఇంకా అన్నం పప్పు ఉంది కదా, చారలేదని చెప్పాను కదా. ఇంకా నంచుకోవడానికి ఏమనంటే మా ఆయన ఆలు చిప్స్ జ్యూస్లు అవి అయితే తీసుకొచ్చారు. ఇంకా చూడండి ఆలు చిప్స్ అన్నంలో కంటే వాళ్ళు కర్రీ ఇస్తారనమాట, ఆలు చిప్స్ ఆలు కర్రీ అవైతే చాలా బాగుంటాయి. నంద్యాల ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఇవి ఆలు కర్రీలు అద్దుకొని తింటే చిప్స్ చాలా బాగుంటాయి, మాకు కూడా చాలా ఇష్టం అనేసి మా ఆయన అయితే తీసుకొచ్చారు. ఇంకా తినేసిన తర్వాత ఇంకా అంట్లన్నీ కడిగి నీట్గా పెట్టుకోవాలి కదా అనేసి ఇంకా అంట్లు కడుక్కుతున్నాను నేనైతే. ఇంకా ఇవి పెసరట్టు కోసం పెసలు నానబెడదామని పొద్దునేకి ఇంకా పెసలు అయితే నానబెట్టి అంట్లు అన్నీ అయితే కడిగేసుకున్నాను. ఇంకా మేము ఈరోజు వచ్చాం కదా, మా ఆయన ఎగ్స్ కూడా తెచ్చాడు. ఇంకా రేపు పెసరట్టు వేసినప్పుడు కూడా పిల్లలకి ఎగ్ కావాలని అడుగుతారు, ఎగ్ పెసరట్టు, ఇంకా అందుకోసమే తీసుకొచ్చారనమాట. ఇంకా అంతా క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకున్నాను అనమాట గ్యాస్ అదంతా. ఇంకా పిల్లలకి జ్యూస్ కూడా పోసిచ్చాను, జ్యూస్ అయితే తాగుతున్నాం చూడండి. ఆరెంజ్ లెమన్ లస్సీ అయితే తీసుకొచ్చారనమాట. చూడండి లస్సీలు అయితే మేము కవ్వ వేసుకొని తాగుతాం, చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా ఇలా తాగి తాగే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, బాగుంటుంది టేస్ట్ అయితే. లస్సీలో కవ్వ వేసుకొని తాగితే సూపర్గా ఉంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి, తాగని వాళ్ళు ఉంటే బాగుంటుంది. ఇంకా లస్సీ అయితే తాగేసి ఇంకా పరుపులు వేసుకొని పడకలు అయితే వేసేసాం. ఇంక ఇదేనండి మా బ్లాగ్. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye bye, see you, take care.